చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre.
Welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్. సార్, ఈ కులగణన సర్వే తర్వాత congress లో చాలా చీలికలు కనిపిస్తున్నాయి, ఒకళ్ళపై ఒకళ్ళు విరుచుకుపడుతున్నారు. సో దీన్ని మీరు ఎలా చూడాలంటారు?
congress party నిజానికి ఇది చాలా అడ్వాంటేజ్ అవుతుంది పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ అని అనుకున్నారు. కానీ పార్టీలో ఉండేటటువంటి గ్రూపులు ఈ సందర్భాన్ని, అంటే ప్రతి సందర్భాన్ని కూడా ఆధిపత్య పోరుకి వినియోగించుకోవడం అనేది congress సంస్కృతి. నిజానికి వేరే వాళ్ళు ఎవరు వచ్చి వాళ్ళని నాశనం చేయాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళంతటి వాళ్ళే ఒక రకంగా చెప్పాలంటే మన పురాణాల్లో కనిపించే భస్మాసురులు అంటారు చూసారా, భస్మాసుర హస్తంలాగా వాళ్ళ మీద వాళ్ళే ప్రయోగించుకుంటూ ఆ పార్టీని దెబ్బతీస్తూ ఉంటారు, వాళ్ళు దెబ్బ తింటూ ఉంటారు. అది సహజమైనటువంటిది. ఈ కులగణన కూడా ఆ రకంగా చూస్తే కనుక బూమరాంగ్ అయినట్లుగా కనిపిస్తుంది. బీసీ వర్గాల్ని ఉద్దేశించి బీసీ వర్గాల యొక్క ప్రయోజనాలకి పెద్దపీట వేసేందుకు గాను కులగణన చేపట్టాము. చట్టబద్ధమైనటువంటి రిజర్వేషను రాజకీయంగానే ఇతరత్ర సాధించేందుకు ఇది ఉపయోగపడుతుందని చెప్పారు. కానీ ఆ పార్టీలో ఇప్పటికే ఉన్నతమైనటువంటి పదవులు పొందినటువంటి రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఈ కులగణనని ఒక అడ్వాంటేజ్ పాయింట్గా తీసుకోకుండా అధిష్టానంలో ఉన్నటువంటి, అంటే ఆ సామాజిక వర్గ పరంగా రెడ్డి సామాజిక వర్గం అనేది అధికారంలో ఉన్నటువంటి వర్గంగా, అంటే వీళ్ళు కూడా congress లో భాగమైనప్పటికీ ఆధిపత్య కులమైనటువంటి రెడ్డి సామాజిక వర్గం మీద ధ్వజమెత్తడానికి ఒక ప్రాతిపదికగా ఈ కులగణన తీసుకోవడం అనేది మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటీవల మనం చూసాము అంజన్ కుమార్ యాదవ్, ఆయన గతంలో చా ఎంపీగా చేశారు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్, ఇన్ని పదవులు ఉన్నప్పటికీ కూడా తనకి తాను ఎదగడానికి congress party ఉపయోగపడటం లేదని కానీ, కులగణనలో లోపాలు ఉన్నాయని కానీ, పార్టీలో ఉన్న వాళ్లే గతంలో తనకి మంత్రి పదవి, కేంద్ర మంత్రి పదవి రావడానికి అడ్డుపడ్డారని కానీ, ఈ సందర్భం నిజానికి ఇప్పుడు ఎదురేతలో ఉంది congress party. కేంద్రంలో అధికారంలో లేదు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ గ్రూపులు బీఆర్ఎస్, బీజేపీ చాలా అటాక్ ఇస్తున్నాయి, రాజకీయంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. అయినప్పటికీ అందరూ కలిసి నడవకుండా కీలకమైనటువంటి నాయకులు, పెద్ద బాధ్యతలో ఉన్నవాళ్ళు కూడా తమకు పదవులు కావాలి, తమకు పదవులు కావాలంటూ పాత చరిత్ర అంతా తెగపోసుకోవడము, తమ పార్టీ వాళ్ళే తమకు ద్రోహం చేశారండము. తర్వాత రెడ్డి, నిజానికి అంజన్ కుమార్ యాదవ్ చాలా కీలకమైన నాయకుడు, కానీ ఆయన రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు మనల్ని ఎదగనివ్వరు అని చెప్పడము, తర్వాత కేవలము ఈ బీసీ కులగణన అనేది రాహుల్ గాంధీ పట్టుపట్టడం వల్లే వచ్చిందని చెప్పడము, తనకి వర్కింగ్ ప్రెసిడెంట్ రావడానికి కూడా పార్టీ నాయకత్వాన్ని కానీ వీళ్ళని కానీ కారణంగా చెప్పకుండా ఆయన లాలూ ప్రసాద్ యాదవ్ రికమెండేషన్ మీద సోనియా గాంధీ తనకి ఈ పదవి ఇచ్చారు, ఇక్కడ వాళ్ళు అడ్డుకున్నారు ఆయన ఆ పదవి రాకుండా. అంటే ఇంకా పార్టీని కంటే కూడా ఇతర పార్టీల వాళ్ళు రికమెండేషన్లు మా పార్టీలో పనిచేస్తున్నాయంటూ అంతర్గత సమావేశాల్లో పేర్కొనడము, తీవ్ర స్థాయిలో తిట్లు దూషణల స్థాయిలోకి వెళ్ళిపోవడము, బీసీలో ఉండేటటువంటి వి హనుమంతరావు కానీ వీళ్ళంతా మళ్ళీ బీసీలో బీసీలే కొట్టుకోవడము ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే, ఇదంతా చాలా ఒక అరాచకమైనటువంటి పరిస్థితికి తావిస్తున్నట్లుగా మనం చెప్పుకోవాలి. మనం ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, సీతయ్య ఎవరి మాట వినరు అన్నట్టుగా. వీళ్ళు అటు ముఖ్యమంత్రి మాట కానీ, అటు congress party అధినాయకత్వం మాట కానీ, పార్టీలోనే ఉండేటటువంటి తమ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళ అగ్రనాయకుల యొక్క మాట కానీ వినే పరిస్థితి లేకపోవడము, ఇదంతా congress పార్టీకి చాలా చెడ్డ ప్రభావం, ప్రజల్లో ఇమేజ్ని దెబ్బతీస్తుంది. ఈ congress వాళ్ళు ఇంతే, ఎంత పెద్ద పదవి ఇచ్చి ఉన్నత స్థాయిలో నిలబెట్టినా సరే దానిని పారబోసుకుంటారు, నేల మీద పారబోసుకుంటారు అధికారం ఇచ్చిన అనేటటువంటి భావన ప్రజలకు కలిగేలా ప్రవర్తిస్తున్నారు. ఇది లాంగ్ రన్లో, లాంగ్ రన్ అంటే ఏ ఎలక్షన్ వచ్చినా కూడా congress పార్టీలో ఉండేటటువంటి ముఠా సంస్కృతి అనేది ఆ పార్టీకి చాలా ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. తెలంగాణ లాంటి రాష్ట్రంలో ముఖ్యంగా బలమైనటువంటి ప్రతిపక్షం ఉంది, కేంద్రంలో అధికారంలో ఉండి ఆర్థికంగా అంగబలం దృష్ట్యా బలమైనటువంటి మరో ప్రతిపక్షం బీజేపీ ఉంది. ఈ రెండింటినీ కాదంటూ నిలదొక్కుకోవడమే కష్టం, ఎందుకంటే ఆర్థికంగా తెలంగాణ ఉన్న పరిస్థితుల్లో. అటువంటి పరిస్థితుల్లో కలిసికట్టుగా ఐకమత్యంతో ముందుకెళ్లాల్సినటువంటి పార్టీ పదేళ్ల తర్వాత అధికారం తెచ్చుకుంది. నిజానికి పార్టీ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ పదేళ్ల పాటు ఎదురు చూడాల్సి వచ్చింది. ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది, కానీ దానిని నిలబెట్టుకునేటటువంటి వాతావరణం మాత్రం ఆ పార్టీలో కనిపించటం లేదు. కులగణన వంటి ఒక అడ్వాంటేజెస్ పాయింట్ని కూడా నెగిటివ్ పాయింట్గా మార్చుకోవడంలో వాళ్ళు పోటీ పడుతున్నారనే మనం చెప్పాలి.
ఇప్పుడు ప్రజెంట్ మంత్రివర్గ విస్తరణ చేసుకోవడంలో కూడా విఫలమవుతున్న congress రెండు వేల ఇరవై ఎనిమిదిలో అయ్యే ఎన్నికల గురించి ఇప్పుడే డిస్కషన్స్ పెడుతున్నారు. సో వీటి వెనుకున్న
ముఖ్యంగా అదే ఈ కులగణన ఆ నేపథ్యము, దాని మీద వచ్చినటువంటి నెగిటివ్ ఇంపాక్ట్, మూడు శాతం మంది ప్రజలు పాల్గొనలేదండము, తర్వాత ఏ కులం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనే దాని మీద ఆ లెక్కల మీద క్లారిటీ లేకపోవడము, ఆ లెక్కల్ని అందరూ అంగీకరించకపోవడం, బీసీ కులాలు అంగీకరించకపోవడం, మరోవైపు చూస్తే కనుక ఎస్సీ కులాల వర్గీకరణకు సంబంధించి కూడా మందకృష్ణ మాదిగ వంటి వాళ్ళు ఈ లెక్కల్ని సమతులంగా తీసుకోలేకపోవడము, ముస్లిం మైనారిటీలను కూడా దీంట్లో తీసుకొచ్చి కలపడం పట్ల కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేయడం. ఓవరాల్గా చూస్తే కనుక ఈ ప్రకంపనలు అనేటటువంటివి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిజంగానే ఇది ఈ కులగణన నేపథ్యం తీసుకుంటూనే ఇరవై ఇరవై ఎనిమిదిలో తీన్మార్ మల్లన్న, ఒక సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపించేటటువంటి తీన్మార్ మల్లన్న ఇతనే చివరి రెడ్డి ముఖ్యమంత్రి అంటూ మొదటిసారిగా ఈ ప్రకంపనలకి కారణమయ్యారు. రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చెప్తున్నట్టుగానే చెప్తూ ఇంకా నెక్స్ట్ ఇరవై ఇరవై ఎనిమిదిలో బీసీలే ముఖ్యమంత్రులు అవ్వాలి, ఇదే చివరి రెడ్డి రాజ్యం అన్నట్లుగా ఇదే రేవంత్ రెడ్డే చివరి రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్తూ ఒక సామాజికమైనటువంటి కోణాన్ని వెలికి తీసుకొచ్చి చాలా పార్టీ పరంగా చాలా విమర్శలు, తర్వాత అధిష్టానం సంజాయిషీ నోటీసు జారీ చేయాల్సిన పరిస్థితి తెచ్చుకున్నారు. ఇది ఒక కోణం. అయితే ఓకే, తీన్మార్ మల్లన్న అంటే ఏదో ఒక ఎమ్మెల్సీ లక్కీగా ఆయన ఏదో అన్నాడో అయిపోయింది. మహేష్ కుమార్ గౌడ్ అంటే పీసీసీ అధ్యక్షుల స్థానంలో ఉన్న వాళ్ళు కూడా బీసీలను ఆకట్టుకోవాలనే ఉద్దేశం కావచ్చు, లేదంటే తనలో అంతర్గతంగా ఉన్నటువంటి భావం కావచ్చు, ఇరవై ఇరవై ఎనిమిదిలో మాత్రం బీసీ ముఖ్యమంత్రి అవుతారు అంటే ఇరవై ఇరవై అదే మాటని రేవంత్ రెడ్డి రెడ్డే చివరి ముఖ్యమంత్రి, రెడ్డి ముఖ్యమంత్రి అని తీన్మార్ మల్లన్న ఇంకో కోణంలో అంటే రేవంత్ రెడ్డి పదవీ కాలం అంతా కొనసాగుతాడు, కానీ ఇరవై ఇరవై ఎనిమిదిలో మాత్రం బీసీ ముఖ్యమంత్రి వస్తాడు అంటం ద్వారా అదే విషయాన్ని మరో కోణంలో చెప్పాడు అంతే. అందువల్ల అబాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా అంగబలం దృష్ట్యా బలంగా ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం, అది అది మా కాంగ్రెస్కి అధిష్టానం ఏమీ కాదు, అది మారిపోతుంది అని చెప్పడం ద్వారా ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి? ఆయన పట్ల కొంత బలహీనత, రాజకీయ బలహీనత బయటపడదా, ఇదన్నీ ఆలోచించుకోకుండా వాళ్ళు ప్రకటనలు జారీ చేయడం అనేది కనిపిస్తుంది. నిజానికి ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు, చాలా ఆశలతోటి ప్రజలు కూడా ఎన్నుకున్నారు ఈ ప్రభుత్వాన్ని, కానీ మంత్రివర్గ విస్తరణ చేసుకోలేకపోతున్నారు. ఇంకా ఉన్నటువంటి స్థానాలకి పోటీ అంటే ఎలా ఉంటుందంటే congress పార్టీలో పోటీని చూస్తే కనుక వాళ్ళు తమ తమ్ముడు తమ కుటుంబంలోనే ఇంకొక పదవి ఉన్నా సరే తమకు కూడా కావాలని పోటీ పడుతూ ఉంటారు, లేకపోతే కనుక తాడో పేడో తేల్చుకుంటామంటూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ ఇష్యూనే చూసాము. వాళ్ళ కుమారుడికి పదవి ఉన్నప్పటికీ అది కుదరదు, నాకు కూడా పదవి కావాలి, ఇంకా అసలు నాకు పదవి రాకుండా చేసిందే వీళ్ళు అనేటటువంటి కోణంలో చేస్తున్నారు. ఇంకోవైపు చూస్తే కనుక నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మళ్ళీ నాకు మంత్రి పదవి ఇస్తే కానీ కుదరదు, లేదంటే మళ్ళీ బీజేపీ వైపు ఆయన వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఇలాగా ఒక సంఘటితమైనటువంటి పరిస్థితిని కల్పిస్తున్నారు. అందువల్లే మంత్రివర్గ విస్తరణ అవకాశం ఉండి కూడా పదవులు పంచలేనటువంటి పరిస్థితి అధిష్టానానికి తలెత్తుతుంది. వీళ్ళంతా కూడా ఓవరాల్గా చెప్తున్నది ఏంటంటే రేవంత్ రెడ్డి ఇక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రి తమకి శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రి అని కానీ, శాశ్వతం అంటే ఈ ఐదేళ్ల కాలం ఉంటుందని కానీ, లేదంటే పదవులు ఇవ్వకపోతే ఆయన పక్కన పెడతామని కానీ, ఈ రకమైనటువంటి పరోక్షమైనటువంటి సంకేతాలు ఇవ్వడం ద్వారా వాళ్ళు పార్టీని బలహీనపరుస్తున్నారు. అందువల్లనే ఎవరికి ఏ మంత్రి పదవి ఇచ్చినా, ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులు ఖాళీ ఉన్నటువంటి భర్తీ చేసినా కూడా తిరుగుబాటు వస్తుందేమో. ఒక ప ఒక ఆరుగురికి మంత్రి పదవులు ఇస్తే కనుక పన్నెండు మంది వ్యతిరేకమయ్యేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. దీన్ని తట్టుకునేటటువంటి పరిస్థితి రాజకీయంగా లేకపోవడం కారణంగానే మంత్రివర్గ విస్తరణ పైన ఆచితూచి మేనమేషాలు లెక్కిస్తున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇది congress యొక్క బలహీనతనే బయటపెడుతుందని చెప్పాలి.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఇటు congress నేతల్లోనే, ఇటు రెడ్డీస్లో, బీసీస్లో వీళ్ళ వీళ్ళ మధ్యలోనే సమన్వయం కోల్పోతున్నట్టు కనిపిస్తుంది. మరి రేపు వచ్చే ఎలక్షన్స్లో లేదా రేపు వచ్చే స్థానిక ఎలక్షన్స్లో అయినా కానీ ఎఫెక్ట్ ఏమైనా పడనుందా ఈ congress పైన?
సాధారణంగా అయితే స్థానిక ఎలక్షన్స్ అనేవి ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే సర్పంచ్లు కానీ లోకల్గా ఉండేటటువంటి పెద్ద లీడర్లు కానీ ప్రభుత్వ తోడ్పాటు అవసరం అవుతుంది కనుక ఫండ్స్ దగ్గర నుంచి సహజంగానే అటువైపు మొగ్గు చూపుతూ ఉంటారు. కానీ congress లో ఉన్నటువంటి గ్రూపుల సంస్కృతి కారణంగా ఖచ్చితంగా ఈ గ్రూపుల యొక్క ప్రభావం కానీ, లేదంటే అధినాయకత్వం గట్టిగా కఠినంగా క్రమశిక్షణతో ఉండాలి అని చెప్పలేనటువంటి బలహీనత కానీ, దీనివల్ల ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద పడుతుంది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీద పడుతుంది. దీనివల్ల congress party కొంత ఇబ్బంది పడేటటువంటి వాతావరణం ఉంది. స్థానిక ఎన్నికల్లో కనుక ఈ వైఫల్యం ప్రభావం కనిపిస్తే కనుక అది రాష్ట్ర ప్రభుత్వ సుస్థిరత మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుందనే చెప్పాలి.